ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
డీలిమిటేషన్ కి వ్యతిరేకంగా తీర్మానాన్ని ఆమోదించింది తెలంగాణ అసెంబ్లీ. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన cm revanth reddy జనాభా నియంత్రణ శాపం కాకూడదు అన్నారు. జనాభా తగ్గిన రాష్ట్రాలు నష్టపోకూడదన్నారు cm revanth reddy. పునర్విభజనకు జనాభా ఒక్కటే ప్రామాణికం కాకూడదన్నారు ముఖ్యమంత్రి.
జనాభా నియంత్రణ అమలు చేయటం ద్వారా జనాభా వాటా తగ్గిన రాష్ట్రాలు నష్టపోకూడదు. అందుకే నియోజకవర్గాల పునర్విభజనకు జనాభా ఒక్కటే ప్రామాణికం కాకూడదు. పార్లమెంట్ సీట్ల సంఖ్యను యథాతథంగా కొనసాగించాలి. రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఇప్పుడున్న నియోజకవర్గాల సరిహద్దుల మార్పులు చేర్పులు చేయాలి. తాజా జనాభా లెక్కలకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ సీట్లను పెంచాలి. మహిళలకు రిజర్వేషన్లు కల్పించాలి. అంతేకాకుండా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి తాజా జనాభా లెక్కల ప్రకారం మరియు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో నిర్దేశించిన మేరకు ప్రస్తుతం ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలను నూట యాభై మూడు వరకు తక్షణమే పెంచాలని ఈ సభ తీర్మానిస్తుంది. అందుకే అవసరమైన రాజ్యాంగ సవరణలను ప్రవేశపెట్టాలని ఈ సభ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతుంది. జనాభా నియంత్రణ.